Hello friends, welcome back to our channel. ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అని అనుకుంటే 24 గంటల్లో మీరు లక్షాధికారులు అవుతారు. అలా కాకుండా మీకు ఆ నాణాలు మరియు నోట్లకు బదులుగా బంగారం, వెండి అలాగే ఒక స్కార్పియో బండిని తీసుకునే గొప్ప అవకాశం ఉంది. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంక్ ఏ నోట్లను తీసుకుంటున్నాయి, అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నంబర్లు, పెద్ద పెద్ద నాణాలు, నోట్లు కొనుగోలు చేసే వారి ఫోన్ నంబర్లను మీకు ఇస్తాను. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణాలు, నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను. వీడియోలో చూపించిన 2 రూపాయల నాణం, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. 1995లో చలామణిలో ఉండి వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు 7 లక్షల రూపాయలు ఇస్తోంది. ఇలానే 2 రూపాయల నాణాలు ప్రభుత్వానికి 15 లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడ, ఎప్పుడు, ఎలా అమ్మాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు ముందు చెప్తాను. ఇకపోతే 50 పైసల నాణం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణము 1992లోనిది, దానిపైన స్టార్ గుర్తు ఉండాలి. ఎలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షలలో కావాలి, అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లోనే ఉంటుంది. ఇక తరువాతది 25 పైసల నాణం, అలాగే గండ నాణము 1988లోనిది, మింట్ గుర్తుతో ఉన్నది. దీని ఖరీదు 3,26,000. అలానే ఇందిరాగాంధీ నాణం 1917, 1984లోనిది, 5 రూపాయల నాణం అశోక స్తంభంతో ఉన్నది. దీని ఖరీదు 11 లక్షలు. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి 15 లక్షలు కావాలి. అలాగే 5 రూపాయల వైష్ణవి మాత నాణం 2012లోనిది, దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింట్ గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణం ఖరీదు 5 లక్షలు. ఒకవేళ ఇలాంటి 100 నాణాలు మీ దగ్గర ఉంటే దానికి బదులుగా మీకు 5 కేజీల బంగారం లభిస్తుంది. తర్వాత 5 రూపాయల నాణం 1999లోనిది, ఎం మింట్ గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. అయితే మీకు 12 లక్షలు లభిస్తాయి. ఇక 5 రూపాయల పాత నోటు 786 సిరీస్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు 5 లక్షలు లభిస్తాయి. అలాగే మీ దగ్గర ఆ పాత నోటు అయినా సరే లేదా సీరియల్ నెంబర్ 786తో ఉంటే దాని ఖరీదు 12 లక్షలు. పైన చెప్పిన వివిధ రకాల నాణాలను, నోట్లను అమ్మాలి అనుకుంటే మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని అగ్రీ చేస్తే మీ నెంబర్కు మాకు వస్తుంది. దాంతో మేము మిమ్మల్ని సంప్రదిస్తాం. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.